రామ్ గోపాల్ వర్మ తీసిన వ్యూహం సినిమాకు బ్రేక్ పడింది. జగన్మోహన్ రెడ్డిని హైలైట్ చేసేలా, చంద్రబాబు నాయుడుని ఆయన కుటుంబ సభ్యుల్ని డిగ్రేడ్ చేసేలాగా ఈ సినిమా ఉంది అంటూ nara lokesh ఇప్పటికే న్యాయస్థానాలను ఆశ్రయించారు. తొలుత సెన్సార్ సర్టిఫికేట్ రాకుండా అడ్డుకునేందుకు ప్రయత్నించారు. కానీ ఆ తర్వాత సెన్సార్ సర్టిఫికేట్ వచ్చింది. దీంతో న్యాయస్థానాల్ని nara lokesh ఆశ్రయించారు. ఒకే రోజు అటు తెలంగాణ హైకోర్టులో కూడా పిటిషన్ వేశారు. హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టులో కూడా లోకేష్ పిటిషన్ వేశారు. అయితే nara lokesh పిటిషన్ను విచారించిన hyderabad city civil court Vyuham సినిమాను నిలుపుదల చేస్తూ స్టే విధించింది. మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. తదుపరి విచారణను 27కు వాయిదా వేసింది. అప్పటి వరకు ఈ సినిమాను ఓటీటీ ద్వారా కానీ, ఆన్లైన్ ద్వారా కానీ, ఇంటర్నెట్ ద్వారా కానీ, థియేటర్లో కానీ ఎక్కడా విడుదల చేయడానికి వీలు లేదంటూ హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. దర్శకుడు, నిర్మాతకుతో పాటు నిర్మాణ సంస్థకు కూడా నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను ఈ నెల 27కు హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు వాయిదా వేసింది. అటు nara lokesh హైకోర్టులో కూడా ఇదే తరహా పిటిషన్ వేశారు తెలంగాణ హైకోర్టులో. ఆ పిటిషన్ ఈ నెల 26న విచారణ జరగనుంది. రామ్ గోపాల్ వర్మ తన ఇష్టానికి సినిమాలు తీస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేందుకు, కేవలం రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి లాభం చేకూర్చేందుకే ఈ సినిమా తీశారు. ఇదివరకే వంగవీటి సినిమా తీశారు, లక్ష్మీస్ ఎన్టీఆర్ తీశారు, ఆ తర్వాత అమ్మరాజ్యంలో కడప బిడ్డలు అంటూ కూడా సినిమా తీశారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని హీరోగా చూపించి తెలుగుదేశం పార్టీని దెబ్బతీయడానికే తీసినట్టుగా ఉన్నాయి. ఈ సినిమాలో కూడా ట్రైలర్లోనే అదే విధంగా ఉంది కాబట్టి సినిమా మొత్తం కూడా ట్రైలర్ తరహాలోనే ఉంది. చంద్రబాబు ప్రతిష్టను దెబ్బతీసేందుకే ఈ సినిమా తీస్తున్నారంటూ nara lokesh తెలంగాణ హైకోర్టులో వేసిన పిటిషన్లో వాదించారు. దాంతోపాటు ఈ రామ్ గోపాల్ వర్మ తీస్తున్న సినిమాలన్నీ నష్టాలు వస్తున్నాయి, అయినా సరే మళ్ళీ సినిమాలు తీస్తున్నారంటే కేవలం జగన్మోహన్ రెడ్డి వెనుక ఉండి ఈ వ్యూహం సినిమాను తీయిస్తున్నారు కాబట్టి దీన్ని అడ్డుకోవాలి. ఎన్నికల వేళ జగన్మోహన్ రెడ్డికి మంచి చేసేలాగా, తెలుగుదేశం పార్టీని దెబ్బతీసేలాగా ఈ సినిమా ఉంది కాబట్టి అడ్డుకోవాలి అంటూ తెలంగాణ హైకోర్టులో కూడా nara lokesh పిటిషన్ వేశారు. దానిపైన ఈ నెల 26న విచారణ జరగనుంది. ప్రస్తుతానికైతే హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు మాత్రం ఎక్కడ ఇంటర్నెట్ ద్వారా కానీ, థియేటర్లో కానీ, ఓటీటీ ద్వారా కానీ ఎక్కడ ఈ సినిమాను విడుదల చేయవద్దు అంటూ మధ్యంతర ఉత్తర్వులు అయితే ఇచ్చింది. తదుపరి విచారణ 27 ఉంది. సో తెలంగాణ హైకోర్టులో కావచ్చు, హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టులో కాబట్టి ఏం జరుగుతుంది, ఈ వ్యూహం సినిమా విడుదలకు లైన్ క్లియర్ అవుతుందా ఆ తర్వాత అయినా లేదా అన్నదైతే చూడాలి.